అంటే దశంభాగాలు తీయకపోయినా సరే దేవుడు మాకు సమృద్ధిని ఇస్తాడు అనుకుంటారు. ఈ రోజుల్లో బోధలు కూడా అలాగే వచ్చేసినాయి. దశంభాగాలు తీయపోయినా సరే ఏం పర్లేదు, దేవుడు ఆశీర్వదిస్తాడు అనే బోధలు కూడా వచ్చేసినాయి. దశంభాగాలు తీయాల్సిన అవసరం లేదు, మీ సంఘాలకు ఇవ్వాల్సిన అవసరం లేదు అని తప్పుడు బోధలు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడు? నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమనిచ్చి యెహోవాను ఘనపరచము, అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండు, నీ గానుగులో నుండి కొత్త ద్రాక్షరసము పైకి పొర్లి పారును. ఎప్పుడు నీ కొట్లలో సమృద్ధిగా ధాన్యం ఉంటుందన్నాడు? నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలాన్ని ఇచ్చినప్పుడు, అనగా దశంభాగం తీసినప్పుడు నీ కొట్లలో సమృద్ధిగా ధాన్యము ఉంటుంది అన్నాడు. ఇంకో మాట అన్నాడు, నీ ఆస్తులో భాగమునిచ్చి యెహోవాను ఘనపరచుము. ఈ రోజుల్లో దశంభాగాలు తీయటానికే ఇబ్బంది పడుతున్నారు. ఇంకా ఆస్తులో సగం భాగం ఎక్కడిస్తారు దేవునికి? ఆస్తులో సగం భాగం ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ దేవుడు చెప్పినట్లు 10వ వంతు దశంభాగం తీస్తే చాలు, దశంభాగం తీస్తే చాలు. చాలామంది దశంభాగాలు తీయ అవసరం లేదు, పాత నిబంధన అది, పాత నిబంధనలో మనం లేము కాబట్టి దశంభాగాలు తీయాల్సిన అవసరం లేదని చాలామంది అంటున్నారు. దశంభాగం తీస్తేనే మనకు సమృద్ధిగా మేలుని దేవుడు చేస్తాడు ఆర్థిక పరంగా. దేవుడే చెప్తున్నాడు కదా, నీ రాబడి అంతట్లో నువ్వు ప్రథమ ఫలాన్ని తీస్తే, దేవుణ్ణి ఘనపరిస్తే, నీకు వచ్చిన ఆ డబ్బును బట్టి దేవుణ్ణి ఘనపరిస్తే నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉంటుంది, నీ గానుగులో కొత్త ద్రాక్షరసం పైకి పొర్లిద్ది అని దేవుడే చెప్తున్నాడు. దేవుడు సారేపతి వెధవరాల దగ్గరికి ఏలీయాని పంపించినప్పుడు ఏలీయా ఏమన్నాడు? మొట్టమొదటగా నువ్వు చేసిన అప్పములలో ఒక అప్పము మొట్టమొదటగా నా దగ్గరికి తీసుకురా అని చెప్పినప్పుడు ఆమె భయపడి అంది, అయ్యా ఉన్నది కొద్దిగానే ఉంది పిండి, అది ఒక్క అప్పం అయ్యిద్దో రెండు అప్పాలు అయ్యిద్దో తెలియనే తెలీదు, వాటిని మేము చావక మునుపు నేను నా కుమారుడు తినాలి అనుకుంటున్నాము, తిని చనిపోవాలనుకుంటున్నాము అని చెప్పినప్పుడు ఏలియా భక్తుడు అన్నాడు, భయపడకము, నేను చెప్పినట్లు చేయము అని అన్నప్పుడు ఆవిడ ధైర్యం తెచ్చుకొని దేవుడు చెప్పినట్లుగా ఏలియా చెప్పినట్లుగా చేస్తే తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదంట, అలాగే బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదంట అని వాక్యంలో రాయబడింది. మరి మనం అనుకోవచ్చు, మరి చాలామంది దశంభాగాలు తీయట్లేదు కదా, చాలామంది లోకస్తులు అక్కడ దశంభాగాలు తీస్తున్నారు, వాళ్ళు అన్యాయంగా సంపాదిస్తున్నారు, వాళ్ళ బ్యాంకుల్లో డబ్బు మూలుగుతుంది, వారి బీరువాల్లో బంగారం మూలుగుతుంది అని అనుకోవచ్చు. కానీ దేవుడు దాన్ని ఏమన్నాడు? ఆ సొమ్మును భక్తిహీనత కలిగిన సొమ్ము. ఏ సొమ్ము అది? భక్తిహీనత కలిగిన సొమ్ము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అందుకే నీతిమంతుని కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టమని చెప్పాడు. కాబట్టి నీకు దగ్గర కొద్దిగానే సొమ్ము ఉండొచ్చు, ఆ సొమ్ము అందరికంటే శ్రేష్టమైందని దేవుడు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి నువ్వు దశంభాగం తీస్తే, నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలాన్ని దేవుడికి ఇస్తే, దేవుడు ఏమన్నంటే నీకు ఏది తక్కువ కాకుండా చేస్తానంటున్నాడు. కాబట్టి దశంభాగాలు తీయాల్సిన అవసరం లేదని చాలామంది అనుకుంటారు. చూడండి, కొత్త నిబంధనలో లూకా సువార్త 11వ అధ్యాయం, లూకా సువార్త 11:42, 11:42.
అయ్యో పరిసయ్యులారా,
అయ్యో పరిసయ్యులారా,
పుదీనా
సదాప మొదలైన ప్రతి కూరలోనూ 10వ వంతు చెల్లించుచున్నారే గాని న్యాయమును దేవుని ప్రేమను విడిచిపెట్టుచున్నారు. వాటిని మానక వీటిని చేయవలసి ఉన్నది.
చేయవలసి.
చాలు. దేవుడు ఏమంటాడంటే, మీరు దశంభాగాలు తీస్తున్నారు ప్రతి విషయంలోనూ. ఏ విషయాలు తీస్తున్నారంట? అయ్యో పరిసయ్యులారా, మీరు పుదీనా సదాప మొదలైన ప్రతి కూరలోనూ 10వ వంతు చెల్లించుచున్నారు. అంటే ఒక్క డబ్బుల విషయంలోనే కాదు, ప్రతి విషయంలో కూడా ఏం చేస్తున్నారు? దశంభాగం అనేది చేస్తున్నారు. మంచిదే. కానీ మీరు దేవుణ్ణి ప్రేమించటం మర్చిపోయారు, న్యాయంగా జీవించటం అనేది మర్చిపోయారు. వీటిని చేస్తూ వాటిని కూడా చేయాలి. న్యాయాన్ని ప్రేమిస్తూ, న్యాయాన్ని జరిగిస్తూ, దేవుణ్ణి ప్రేమిస్తూ దశంభాగం కూడా చేయాలి. దశంభాగం తీస్తున్నాను కదా అని పనికిమాలతనంగా జీవించకూడదు. న్యాయంగా జీవిస్తున్నాను కదా అని దశంభాగాలు మింగకూడదు. దేవుడు ఏమన్నాడు? వీటిని మానక వాటిని చేయవలసి ఉన్నదని. నువ్వు ఏమన్నాడు? వీటిని మానక వాటిని కూడా చేయవలసి ఉన్నది అనేది. అయ్యో పరిసయ్యులారా, మీరు పుదీనా సదాప మొదలైన ప్రతి కూరలోనూ 10వ వంతు చెల్లించుచున్నారే గాని న్యాయమును దేవుని ప్రేమను విడిచిపెట్టి చున్నారు. వాటిని మానక వీటిని చేయవలసి ఉన్నది. దేవుడు మానేయమన్నాడు చెప్పండి? దశంభాగాన్ని మానేయమనలేదు. న్యాయాన్ని జరిగిస్తూ దేవుణ్ణి ప్రేమిస్తూ వాటిని మానక వీటిని కూడా చేయాలని దేవుడు చెప్పాడు. ఒక పేద విధవరాలు కానుక వేస్తుంటే దేవుడు ఎక్కడ కూర్చున్నాడంట?
కానుకలు పెట్టి దగ్గరే కూర్చొని చూస్తున్నాడంట పేద విధవరాలు వెంక. ఇంకా మిగతా వాళ్ళు కూడా కానుకలు వేస్తున్నారు. దేవుడు అన్నాడు, మీరు మీకున్న దాంట్లో వేసారు కానీ ఈవిడికి కలిగినదంతా కూడా ఆమె కానుకల పెట్టెలో వేసేసింది. అంటే రేపొద్దున్న ఆవిడికి తింటాకనేది లేదు, తింటాకి లేకుండా వేసేసింది. ఆవిడ విశ్వాసము గొప్పదని చెప్పాడు. హల్లెలూయా. కానుకలు పెట్టి దగ్గరే కూర్చుని చూస్తున్నాడు అంటే దేవుడికి డబ్బు పిచ్చా చెప్పండి? దేవుడికి డబ్బు పిచ్చా కాదు. ఎలా ప్రేమిస్తుందన్న ఆవిడ, వీళ్ళు నన్ను ఎలా ప్రేమిస్తున్నారు ఇచ్చే విషయంలో అని దేవుడు చూసి ఆ పేద విధవరాలను ఏం చేశాడు దేవుడైన యేసుక్రీస్తు? అందరి మధ్య సమాజ మందిరంలో దేవుడు ఏం చేశాడు? ఆమెను మెచ్చుకున్నాడు. కాబట్టి దేవుడు దశమ భాగం మానేమని అక్కడ చెప్పలేదు, ప్రథమ ఫలాలు మానేమని అక్కడ చెప్పలేదు. కాబట్టి దేవుని యొక్క వాక్యానుసారంగా జీవిస్తే మనం ఖచ్చితంగా దీవించబడతామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి, రెండో కొరింథీయులు రాసిన పత్రిక, రెండో కొరింథీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయం, క్షమించాలి, 9వ అధ్యాయం నేను చదువుతాను. 9వ అధ్యాయము 6వ వచనం నుంచి నేను చదువుతున్నాను. కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయమై చెప్పుచూ వచ్చెను. సనగ కొనకయు బలవంతముగా కాకయు ప్రతి వాడును తన హృదయములో నిశ్చయించుకుని ప్రకారము ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చువారిని ప్రేమించును. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయు. ఇందు విషయమై అతడు వెదజల్లి దరిద్రులకు ఇచ్చెను, అతని నీతి నిరంతరము నిలుచును. ఎలా ఇవ్వాలంటే దేవుడికి సనగకయు బలవంతముగా కాకయు, సనక్కుండా ఇవ్వాలి, బలవంతంగా కాకుండా స్వేచ్ఛగా దేవునికి ఇవ్వాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఉత్సాహముగా ఇచ్చు వానిని దేవుడు ప్రేమించి అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉండునట్లుగా మీకు నేను కృపను విస్తరింపజేస్తాను. హల్లెలూయా. ఎలా ఇచ్చేవారిని దేవుడు ప్రేమిస్తాడంట? ఉత్సాహంగా ఇచ్చేవారిని. బలవంత పెడితే ఇవ్వకూడదు. మీకు మీరుగా ఉత్సాహంగా మనస్ఫూర్తిగా స్వేచ్ఛగా, ఇది దేవుని యొక్క ఆజ్ఞని ప్రథమ ఫలాలు కానీ దశంభాగాలు కానీ దేవుడికి ఇస్తే దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. కాబట్టి దశంభాగాలు తీయొద్దని దేవుని యొక్క వాక్యంలో ఎక్కడ లేదు. అది తప్పుడు తనంగా బోధించే బోధకుల వాక్యము. కాబట్టి దేవుడికి మనం ఇస్తే దేవుడు ఖచ్చితంగా మనల్ని దీవిస్తాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుడు తప్పకుండా దీవిస్తాడు. దేవుడే చెప్పాడు, మీరు నాకు ఇచ్చి శోధించిన ఆకాశపు వాకిండ్లు ఇప్పి పట్టజాలంత విస్తారమైన దీవెనలను కుమ్మరిస్తాను. ఒకవేళ ఇవ్వకపోయినా సరే నేను నా దేవుడికి ఇస్తాను, ఎందుకంటే దేవుని యొక్క ఆజ్ఞ కాబట్టి.
దేవుని యొక్క చిత్తం కాబట్టి నా దేవుడు ఇవ్వకపోయినా పర్వాలా, దేవుడు నాకు ఇచ్చిన దానిలో నేను సమృద్ధిగానే ఇస్తాను. మీరు దేవుడికి ఇచ్చింది ఎక్కడ కూడా పోదు, ఆయన ప్రతిదీ కూడా గుర్తుపెట్టుకుంటాడు. మనకి అవసరం వచ్చినప్పుడు దానికంటే ఎక్కువగానే మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి నేను దేవుడికి ఇచ్చి నష్టపోయాను అని చెప్పేవాడు భూలోకంలో ఎవడు ఉండనే ఉండడు. దేవుడికి ఇచ్చి నష్టపోయేవాడు ఎవడో లేడు. దేవుడికి ఇచ్చి బాగుపడినోళ్ళే తప్ప దేవుడికి ఇచ్చి నష్టపోయిన వాళ్ళు ఎవరు కూడా లేనే లేరు. కాబట్టి దేవునికి మనం రూపాయి ఇస్తే దానికంటే ఎక్కువగానే దేవుడు మనకి ఇస్తున్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలాన్ని దేవుడికి ఇచ్చి ఆయన ఘనపరిస్తే నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉంటుందంట. నీ గానుగులో ద్రాక్షరసము పొంగి పొర్లిద్ది. అలాగే కరువు దినాల్లో కూడా మనం సమృద్ధిగా పోషించబడతాం.